Hi friends, welcome to my channel Indian Telugu mysteries. Krishnagiri అనే గ్రామం నిండా ప్రశాంతత, గొప్ప చరిత్రతో మెరిసిపోతూ ఉండేది. అయితే అక్కడి పురాతన ఆలయం గురించి ఒక వింత ప్రచారం గ్రామంలో తరతరాలుగా ఉండేది. ఆ ఆలయం అర్ధరాత్రి జీవిస్తుంది, దానిని అప్పుడు సందర్శించడం ప్రమాదకరం అనే కథలు అందరూ చెబుతూ ఉండేవారు. కానీ ఆ కథల్ని ధైర్యంతో ఎదుర్కొని రహస్యం బయట పెట్టడానికి పండు అనే యువకుడు ముందుకు వచ్చాడు. అక్కడ ఉన్న రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కృష్ణగిరి అనే గ్రామం గొప్ప చరిత్ర కలిగిన ప్రదేశం. కానీ గ్రామంలో ఒక పురాతన ఆలయం గురించి ఒక వింత ప్రచారం ఉండేది. ఆ ఆలయం అర్ధరాత్రి తర్వాత జీవిస్తుంది. ఎస్, మీరు విన్నది నిజమే. అక్కడికి వెళ్ళడం ప్రమాదకరం. ఎవరు ఆలయంలోకి వెళ్ళినా తిరిగి రాలేదు అని పెద్దవాళ్ళు అంటుండేవారు. గ్రామస్తులు పగలే ఆలయం వైపు చూడటానికి కూడా భయపడేవారు. ఎవరు దాని దగ్గరికి వెళ్ళే ధైర్యం కూడా చేసేవారు కాదు. కానీ పండు అనే యువకుడు ఆ కథలపై నమ్మకం లేనివాడు. అతనికి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. పురాతన కట్టడాలు, వాటి అందాలను తన కెమెరాతో క్యాప్చర్ చేయడమే తనకి హాబీ. ఒక్క రాత్రి స్నేహితులు ఎంత చెప్పినా అతను వినకుండా ఈ ఆలయంలో నిజంగా ఏదో రహస్యం ఉంది, అది తప్పక తెలుసుకోవాలని ఒకరోజు రాత్రి పండు ఆ ఆలయాన్ని తన కెమెరాతో క్యాప్చర్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పటి వరకు ఎవరు చూడని యాంగిల్స్లో ఫోటోలు తీయాలని అని అనుకున్నాడు. పండు అర్ధరాత్రి తన ఫ్లాష్ లైట్ మరియు కెమెరాతో బయలుదేరాడు. ఆ ఆలయంలోకి ప్రవేశించాడు. ఆలయంలో అడుగు పెట్టగానే చుట్టూ ఒకసారిగా చలి తాకిడితో నిండిపోయింది. ఆలయం ప్రశాంతంగా కనిపించింది. చుట్టూ చీకటి, గాలిలో ఒక వింత శబ్దం. పండు మొదటిసారి ఫోటో తీశాడు. కెమెరా క్లిక్ చేయగానే గుండెల్లో దడ పుట్టించే ఒక పెద్ద సౌండ్. ఒక్కసారిగా ఆలయంలోని పెద్ద శిల్పం నుంచి వింత గాలి వీచింది. గాలి వెనుక గుసగుసలు శబ్దాలు వినిపించాయి. ఇక్కడ నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో అని ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. పండు ఆ శిల్పం వైపు వెళ్ళాడు. ఫ్లాష్ వెలుగులో ఆ శిల్పం కదిలినట్లు కనిపించింది. కళ్ళు వెనక్కి తిరిగాయి. అతనికి తల తిరుగుతుందేమో అనిపించింది. అతను భయంతో వెనక్కి తిరిగాడు. ఆలయం ద్వారం మూసుకుపోయింది. మెల్లగా అడుగు తీసుకుంటూ శిల్పం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న ప్రాకారంలో వ్రాయబడిన పురాతన శాసనాలు కనిపించాయి. వాటిపై పాత రక్తపు మరకలు ఉన్నట్లు కనిపించాయి. వాటిని కెమెరాతో జాగ్రత్తగా ఫోటో తీస్తూ ఉండగా ఒక్కసారిగా ఒక చేతి వంపు అతని భుజాన్ని పట్టుకుంది. భయంతో తడబడిన పండు వెనక్కి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ చేతి వాసన మాత్రం ఇంకా ఉన్నట్లే అనిపించింది. రెండో ఫోటో తీసి చూస్తే శిల్పం కళ్ళు పూర్తిగా తెరిచినట్లు ఫోటోలో ఉంది. కింద వ్రాసిన శాసనాలు వెలుగులో మెరిసినట్లు కనిపించాయి. ఈ రహస్యం ఏంటో తేలాల్సి ఉంది అని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు పండు ఫోటోల్ని తన స్నేహితులకి చూపించినా వాళ్ళు నమ్మలేదు. కానీ గ్రామ పెద్దలు వాటిని చూసి వణికిపోయారు. వాళ్ళు అతనికి పురాతన కథలు చెప్పడం మొదలుపెట్టారు. ఈ ఆలయం ఒక శాపగ్రస్త రాజవంశానికి సంబంధించింది.
ఎవరు దాని రహస్యం బయట పెడితే వాళ్ళ జీవితం కూడా శాపగ్రస్తమవుతుందని పెద్దవాళ్ళు హెచ్చరించారు. మళ్ళీ ఆ రాత్రి మరింత ధైర్యంతో, మరింత జాగ్రత్తగా, మరింత భయంతో ఆ ఆలయంలోకి ప్రవేశించాడు. ఆ శిల్పం దగ్గరికి వెళ్ళి శాసనాల్ని పరిశీలిస్తుండగా శిల్పం ఒక్కసారిగా ప్రకాశించింది. గాలి వేగంగా వీచింది. చుట్టూ తారలు మెరిసినట్లు అనిపించింది. శిల్పం మెల్లగా మాట్లాడింది. ఇది ఒక పవిత్ర స్థలం. నా వెనుక ఒక కథ ఉంది. అది ప్రపంచానికి తెలియజేయు. కానీ దాన్ని చెప్పే ధైర్యం ఉన్న వాడి కోసం ఇన్ని నాళ్ళు వేచి ఉన్నాను. అతను శిల్పం సూచన ప్రకారం మరింత లోతుగా శాసనాలు పరిశీలించాడు. వాటిలో రహస్యంగా దాచి ఉన్న మరో మూలవాకిలి లభించింది. ఆ తలుపులు తెరిచినప్పుడు వెలుగుతో నిండిన రహస్య గది కనిపించింది. ఆ గది గురించి తెలుసుకున్న గ్రామస్తులు ఆలయ చరిత్రను వెలుగులోకి తెచ్చారు. కృష్ణగిరి గ్రామం ఆ రోజు నుంచి ప్రపంచానికి ఒక చారిత్రక చిహ్నంగా మారింది. కృష్ణగిరి గ్రామం చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థలంగా మారింది. పండు ధైర్యం, అతని ప్యాషన్ గ్రామానికి గర్వపడేలా చేశాయి. కానీ పండు తన జీవితాంతం కూడా ఆలయంలో ఆ రాత్రి అనుభవించిన శక్తులను మరిచిపోలేదు. ఆ రాత్రి జరిగిన పూర్తి నిజం తనతో పాటు చీకటిలోనే నడిచింది. పండు ధైర్యం, పట్టుదల మరియు ఇంట్రెస్ట్ కృష్ణగిరి గ్రామ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచాయి. అతని ప్యాషన్ వల్ల ఆ పురాతన ఆలయం పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగింది. కృష్ణగిరి ఇప్పుడు కేవలం ఒక గ్రామం కాదు, ఒక గొప్ప చారిత్రక విశేషం.